అమృత్ కాల్ మహోత్సవంలో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపుకు సంగారెడ్డి జిల్లాలో విశేష స్పందన లభిస్తోంది. దేశ ప్రజల్లో జాతీయ భావం ఉప్పొంగేలా మోదీ చేపట్టిన కార్యక్రమాలు హర్షణీయమని సంగారెడ్డి జిల్లా వాసులు అభిప్రాయపడ్డారు. రిటైర్డ్ జవాన్ దేవరాజ్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసి దేశం పట్ల భక్తిని, ప్రేమను తెలియజేయాలని కోరారు. సంగారెడ్డి వాసులు శ్రీశైలం మాట్లాడుతూ ఎందరో మహానుభావుల ప్రాణత్యాగంతో సాధించిన స్వాతంత్రం, దాని విలువను యువత తెలుసుకోవాలని, అందరూ కుటుంబ సమేతంగా జాతీయ జెండాను ఇంటిపై ఎగురవేయాలని పిలుపునిచ్చారు.
అమృతకాల మహోత్సవాల సందర్భంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఎంతో అద్భుతమైనటువంటి కార్యక్రమం. వచ్చే ఫిఫ్టీన్త్ ఆగస్టున స్వతంత్ర సమరం, స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటా ఉంటాం. ప్రతి ఇంటిపైన మనం ప్రతి ఒక్కరూ ఈ దేశంలో భాగమైనటువంటి జాతీయ భావం కలగడానికి మరి ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమం తీసుకున్నారు. ప్రతి ఒక్కరు తమ జాతీయ పతాకాన్ని ఎగురవేసే హక్కును కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యాకనే.
మన సెంట్రల్ గవర్నమెంట్ గర్ఘర్ తిరంగాని రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నారు, మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చెప్తున్నారు, అందరు ఎగరేస్తున్నారు. ఈ సంవత్సరంది ప్రతి ఒక్కడు గర్ఘర్ తిరంగా ప్రతి ఇంటి మీద మన జెండా ఎగరేయాలని, ఇది ఒక హాలిడే లాగా కాకుండా ఒక పండుగలాగా చేయాలి. అదేవిధంగా మన ధనశ్రీ గ్రామంలో మనం అంతా కలిసి ఒక అమరవీరుల స్తూపం స్థాపనం చేస్తుంది చేస్తున్నాము. పంద్రా ఆగస్టు రోజు ఓపెనింగ్ చేస్తున్నాం, గ్రాండ్ ఓపెనింగ్ చేస్తున్నాం మనం.
హర్ఘర్ తిరంగా ప్రోగ్రాం ఇవ్వడం చాలా సంతోషకరం. ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేయడం ఎగురవేయమని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి పౌరుడు ఇంటిపైన ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేస్తూ మన భావితరాలకు తెలియజేయాలని కోరుకుంటున్నాను.